పోత పోత నాకొక్క పువ్వు దొరికింది ramana uyyalo Srihari దేవన ఉయ్యాలో శ్రీహరి. పొయ్యికాడ కూసున్న ఓ అత్తగారు ramana uyyalo Srihari దేవన ఉయ్యాలో శ్రీహరి. ఈ పువ్వు పేరేమో చెప్పు మాయత్త ramana uyyalo Srihari దేవన ఉయ్యాలో శ్రీహరి. నాకెరక లేదమ్మా మీ మామనడుగు ramana uyyalo Srihari దేవన ఉయ్యాలో శ్రీహరి. పట్టె మంచంలోన పండున్న మామ ramana uyyalo Srihari దేవన ఉయ్యాలో శ్రీహరి. ఈ పువ్వు పేరేమో చెప్పు మా మామ ramana uyyalo Srihari దేవన ఉయ్యాలో శ్రీహరి. నాకెరక లేదమ్మా మీ బావనడుగు ramana uyyalo Srihari దేవన ఉయ్యాలో శ్రీహరి. భారతం చదివేటి ఓ బావగారు ramana uyyalo Srihari దేవన ఉయ్యాలో శ్రీహరి. ఈ పువ్వు పేరేమో చెప్పు మా బావ ramana uyyalo Srihari దేవన ఉయ్యాలో శ్రీహరి. నాకెరక లేదమ్మా మీ అక్క నడుగు ramana uyyalo Srihari దేవన ఉయ్యాలో శ్రీహరి. వంటలు చేసేటి ఓ అక్కగారు ramana uyyalo Srihari దేవన ఉయ్యాలో శ్రీహరి. ఈ పువ్వు పేరేమో చెప్పు మా అక్క ramana uyyalo Srihari దేవన ఉయ్యాలో శ్రీహరి. నాకెరక లేదమ్మా నీ భర్త నడుగు ramana uyyalo Srihari దేవన ఉయ్యాలో శ్రీహరి. మోటళ్ళు కొట్టేటి ఓ మొగిలి పువ్వ ramana uyyalo Srihari దేవన ఉయ్యాలో శ్రీహరి. ఈ పువ్వు పేరేమో చెప్పు నానాదా ramana uyyalo Srihari దేవన ఉయ్యాలో శ్రీహరి. ఈ పువ్వు పేరేమో బంగారు బంతి ramana uyyalo Srihari దేవన ఉయ్యాలో శ్రీహరి.